పదవులు శాశ్వతం కాదు, ప్రజాసేవ ఎల్లప్పుడూ ఉంటుందని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీశ్ రావు అన్నారు. సర్పంచ్లు, ఎంపీటీసీల హయాంలోనే సాగునీటి కల సాకారమైందన్నారు. చరిత్రలో నిలిచే ఎన్నో పనులు చేసిన ఘనత మీకే దక్కుతుందని చెప్పారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల పరిషత్ చివరి సర్వసభ్య సమావేశంలో మాజీ మంత్రి హరీశ్ రావు పాల్గొని మాట్లాడారు. స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ఐదు సంవత్సరాలుగా కష్టపడి ప్రజలకు సేవలు అందించారని ప్రశంసించారు. సర్పంచ్లు, ఎంపీటీసీలు కలిసి చాలా గ్రామాల్లో సమన్వయంతో పనిచేశారన్నారు. కాళేశ్వరం నీళ్లను రైతులకు రెండు పంటలకు అందించిన గొప్ప అవకాశం మీ హయాంలో మీకు దొరికిందన్నారు. ఎన్నో అభివృద్ధి పనులు చేస్తుంటాం కానీ జీవనగతిని, పల్లెల ముఖ్య చిత్రాన్ని మార్చేది సాగునీరు మాత్రమేనని చెప్పారు. అలాంటి సాగునీరు ఈ ఐదేళ్ల కాలంలో రైతులకు అందడం మీ అదృష్టమని చెప్పారు. గ్రామాల్లో మన ఊరు మనబడి కార్యక్రమంలో భాగంగా కొన్ని పాఠశాలలు బాగు చేసుకున్నామన్నారు హరీశ్ రావు. అదేవిధంగా సీసీ రోడ్లు, ఓపెన్ జిమ్లు, పల్లె ప్రకృతి వనాలు, వైకుంఠధామాలు ఇలా అనేక అభివృద్ధి పనులు మీ హయాంలో చేసుకున్నామని తెలిపారు. పదవుల్లో ఉన్నప్పుడు ఎన్ని మంచి పనులు చేశామనేది శాశ్వతంగా నిలిచిపోతుందని, కావున మీకు మళ్ళీ ఇంకా మంచి అవకాశాలు రావాలని, రాబోయే ఎన్నికల్లో మళ్ళీ గెలవాలని ఆకాంక్షించారు. అధికారంలో ఉన్నా గెలవకపోయినా తన సహకారం ఎప్పటికీ ఉంటుందని భరోసా ఇచ్చారు. ఎంపీపీ ఉపాధ్యక్షుడు కీసరి పాపయ్య అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో జెడ్పీ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ, మండల ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
అందరం కలిసి వెంటనే రైతు బంధు డబ్బులు రైతులకు వేయాలి, పెట్టుబడికి సాయం చేయాలని చెప్పి మేము తీర్మానం చేస్తా ఉన్నాం. ఈ తీర్మానం కూడా ఎంఈఓ గారు రాసుకొని ప్రభుత్వానికి పంపండి. తక్షణమే రైతు బంధు, రైతు భరోసా అంటున్నారు కదా, పేరు మార్చింది వాళ్ళు, రైతు భరోసా నిధులు రైతాంగానికి దుక్కి దున్నడానికి, మందులు కొనుక్కోవడానికి, కలుపు తీయడానికి, నాట్లు వేయడానికి ఇది సరైన సమయం కనుక తక్షణమే రైతు భరోసా డబ్బులు విడుదల చేయాలని ప్రభుత్వాన్ని కోరుతూ మా చిన్నకోడూరు మండల సర్వసభ్య సమావేశం చప్పట్లతో తీర్మానాన్ని ఆమోదించింది.
సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని మాజీ మంత్రి హరీశ్ రావు సందర్శించారు. ఆసుపత్రిలో పేషెంట్లకు అందుతున్న సేవల గురించి ఆరా తీశారు. ఓపీ, ఏఎన్సీ, చెకప్స్, ఫార్మసీలో అందుబాటులో ఉన్న మందులు, డయాగ్నోస్టిక్ సేవలు అందిస్తున్న తీరును పరిశీలించారు. వానాకాలం ప్రారంభమైన నేపథ్యంలో డెంగ్యూ, మలేరియా వంటి విష జ్వరాలు ప్రబలే అవకాశం ఉన్నందున అవసరమైన మందులు, ల్యాబ్ పరికరాలు, రసాయనాలు అందుబాటులో ఉండేలా చూడాలన్నారు హరీశ్ రావు. డెంగ్యూ, మలేరియా కేసులు ఎన్ని వస్తున్నాయి, ఎలాంటి చికిత్స అందిస్తున్నారనే విషయాలను వైద్యులను అడిగి తెలుసుకున్నారు. ఉచిత పరీక్షలు నిర్వహించే డయాగ్నోస్టిక్ సెంటర్ల సేవలు పేషెంట్లకు అందించాలని, వీలైనంత త్వరగా రిపోర్టులు తెప్పించి తగు వైద్యం అందించాలన్నారు.